మున్సిపల్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో సంగారెడ్డి ముప్పై ఆరో వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లాడే మనీలా మల్లేశం ప్రచారం జోరుగా సాగుతోంది. కాలనీ పెద్దలు, యువకులతో కలిసి ఆమె వార్డులోని ప్రతి గడపకు వెళ్లి డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. గత కాలంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో వార్డులో నెలకొన్న అనేక సమస్యలను పరిష్కరించామని మనీలా మల్లేశం ఈ సందర్భంగా గుర్తు చేశారు. వార్డు ప్రజలు తనను ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తే ముప్పై ఆరో వార్డును అభివృద్ధి పదంలో నడిపించి జిల్లాలోని ఒక ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ప్రచారంలో భాగంగా కాలనీలోని యువత మరియు పెద్దల నుండి అపూర్వ స్పందన లభిస్తోందని, బీఆర్ఎస్ పట్ల ప్రజల్లో ఉన్న నమ్మకమే తనను గెలిపిస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ధి కొనసాగాలంటే ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటును బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నమస్కారం. లాడే మనీలా మల్లేశం అనే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాం. ముప్పై ఆరవ వార్డు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ప్రభాకర్ అన్న ఆశీస్సులతోని ముందుకు వస్తున్నాం. ఇక ముందు ముందు కూడా మరి ముప్పై ఆరవ వార్డు ప్రజలందరికీ కూడా సేవా కార్యక్రమం అందించాలని సంకల్పంతో ముందుకు వస్తున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఏం హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా మనకు చేయడం జరుగుతలేదు. కాబట్టి మన కేసీఆర్ ప్రభుత్వం వస్తే మరి ఇంకా ముందుకు పోతాం. ఇంకా ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అనేది కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఓటేసి ఇప్పుడు బీఆర్ఎస్కు ఓటేసి కారు గుర్తుకు ఓటేసి అందరూ కూడా గెలిపిస్తే మరి మన వార్డు అభివృద్ధి కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వార్డు ప్రజలందరికీ కూడా నమస్కరిస్తూ మరి కారు గుర్తుకు ఓటేసి మరి పదకొ పదకొండవ తేదీ రోజు మరి పోలింగ్ రోజు అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తుంది.
రైట్.